ఓం సాయిరాం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి మోసం చేసిన వాడికి శిక్ష తప్పదు బిడ్డ ఇది ఒక వరం పోయిన సొత్తు తిరిగి రావాలంటే చూడగానే నీ ఆకలిని తీర్చే రైతన్నని తాకి చూడమ్మా వెంటనే నీకొక ఉపదేశం ఇస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి తల్లి మోసాలనేవి మన చుట్టూ చాలానే జరుగుతూ ఉంటాయి కానీ ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనము మోసపోతూ ఉంటాం అవి ఏ విధంగా జరుగుతాయి అన్నది కూడా మనకు కళ్ళ ముందే జరిగినా కూడా మనం గ్రహించలేకపోతూ ఉంటాం అలాంటివి జరగకుండా ఆపాలి అంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి నీ జీవితంలో జరిగే సన్నివేశాలు నీ చుట్టూ ఎలా ఉంటారు నీ ప్రక్కనే ఉండి నిన్ను మోసం ఏ విధంగా చేస్తారో అన్నది తెలుసుకోవాలంటే ఈరోజు నేను చెప్పే ఈ సందేశం ఒక చిన్న కథ రూపంలో ఒక్కసారి విని చూడాలి అని చెప్పి బాబాగారు ఒక చిన్న కథని తెలియజేస్తున్నారండి రామాపురం అనే ఒక గ్రామం ఆ గ్రామంలో సీతాపతి అనే రైతు ఉండేవాడు అతనికి భార్య అన్నపూర్ణ కుమారుడు కృష్ణ ఉంటారు సీతాపతికి పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోవడంతో తనకు తాతల కాలం నుండి వారసత్వంగా వచ్చిన ఒక ఎకరం పొలంలో వ్యవసాయం చేసి ఇంటిని నడుపుతూ ఉండేవాడు అయితే ఈ మధ్య సీతాపతికి ఆరోగ్యం ఏమాత్రం సహకరించడం లేదు ఒక రోజు సీతాపతి భార్య అన్నపూర్ణ ఇలా అంటుంది ఏమయ్యా మన పిల్లవాడు ఎదుగుతున్నాడు వాడికి మంచి చెడ్డలు చూద్దామంటే మనకు వచ్చే ఆదాయం ఏమాత్రం సరిపోవడం లేదు అని అంటుంది అప్పుడు సీతాపతిలా అంటాడు ఈ వ్యవసాయాన్ని నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది వ్యవసాయంలో వచ్చే ఆదాయంతో మనకు ఏ మాత్రం సరిపోవటం లేదు అది నాకు తెలుసు ఇక నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది అందుకే ఏదైనా నీడ పట్టున ఉండే వ్యాపారం చేద్దామనుకుంటున్నాను ఏంటి వ్యాపారమా మనకు అంత డబ్బు ఎక్కడి నుండి వస్తుందయ్యా మన పొలం ప్రక్కనే మోతుబరి రైతు భూపతి గారి పొలం ఉంది కదా ఆ ఉంది అయితే నన్ను ఆయన చాలాసార్లు మన పొలం తనకి అమ్మేస్తే పెట్టుబడి పెట్టి పంటపై రెట్టింపు ఆదాయం వచ్చేటట్టు చేసుకుంటా అన్నారు ఏంటి మన పొలం ఇచ్చేస్తే మనమేం చేయాలి అది కూడా ఆలోచించానే ఈ వ్యవసాయం కూడా నా వల్ల కావడం లేదు కదా అందుకే పట్నం పోయి బియ్యం వ్యాపారం చేద్దామనుకుంటున్నాను ఎందుకయ్యా మనకి వ్యాపారం గురించి అసలు మనకు వ్యాపారం అంటేనే ఏంటో తెలియదు నీకేం తెలుసని మీ తాతల కాలం నాటి నుండి ఇదే చేస్తున్నారు కదా నిజమేనే కానీ నాకు ఈ మధ్య ఛాతిలో నొప్పిగా ఉంటుంది నిన్ననే వైద్యశాలకు వెళ్ళి వైద్యం కూడా చేయించుకొచ్చాను బరువైన పనులు చేయొద్దు అన్నారు అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అయ్యో అలాగా అయితే వద్దులే స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉంటే నాకు అదే పదివేలు వెంటనే భూపతి గారితో మాట్లాడి ఈ పొలాన్ని అమ్మేసే ఏర్పాటు చేయండి అలా ఆ మరుసటి రోజు ఉదయమే సీతాపతి భూపతిని కలవడానికి వెళతాడు ఇక భూపతి ఆ ఊరిలో పెద్ద భూస్వామి దురాశపరుడు కూడా సీతాపతి లాంటి చిన్న రైతులకు ఆశ చూపి వాళ్ళ భూములను కూడా తన పొలంలో కలిపేసుకునేవాడు ఇక అలా వెళ్ళిన తర్వాత నమస్కారం అయ్యా ఏంటి సీతాపతి ఇలా వచ్చావు ఏం లేదయ్యా ఇంతకుముందు మీరు అడిగారు కదా నా ఎకరం పొలం మీకు అమ్మమని హా అవును అడిగాను కానీ నువ్వు ఆ రోజు ఇవ్వను అన్నావు కదా అయ్యా అప్పుడంటే నాకు ఒంట్లో ఓపిక ఉండేది పైగా ఇది మా తాతల నాటి ఆస్తి అందుకే అప్పుడు ఇవ్వను అన్నాను మరి ఇప్పుడేమైంది అయ్యా ఈ మధ్య నా ఆరోగ్యం అస్సలు బాగుండటం లేదు తరచుగా ఛాతిలో నొప్పి వస్తోంది ఇంతకు ముందులాగా పని చేసుకోలేకపోతున్నాను ఇక నా కొడుకంటారా వాడు చాలా చిన్న పిల్లవాడు వాడికి ఈ పనులన్నీ రావయ్యా అందుకే ఉన్న ఈ ఎకరం పొలం అమ్మేసి నా పిల్లవాడి బ్రతుకు తిరుగు కోసం పట్నం వెళ్ళి ఏదైనా చిన్న వ్యాపారం చేద్దామనుకుంటున్నాను సీతాపతి మాటలకు భూపతికి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు అవుతుంది ఎప్పటి నుండో సీతాపతి పొలాన్ని తన పొలంలో కలిపేసుకోవాలి అని పన్నాగం పన్నాడు భూపతి కానీ ఇప్పటి వరకు కుదరలేదు దాంతో లోపల సంతోషిస్తూ బయటికి మాత్రం చూడు సీతాపతి ఇప్పుడు నాకు నీ పొలం అవసరం లేదు కానీ నువ్వు బాధపడుతున్నావు కాబట్టి నీ కొడుకు భవిష్యత్తు అంటున్నావు కాబట్టి అందుకే తీసుకుంటానులే ఆ మాట చాలయ్యా మీరు చాలా దయగలవారు మీరు తీసుకుంటారు అన్న నమ్మకంతోనే వచ్చానయ్యా అయితే పైకి చెప్పినట్టుగా భూపతికి సీతాపతికి డబ్బులు ఇచ్చి పొలం తీసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు అందుకే ఒక మెలిక పెడతాడు భూపతి అయితే ఒక షరత్తు పెడుతున్నాను నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు ముందు పైన సంతకం చేసి వెళ్ళు ఒక వారం లోపల నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తానులే అయితే భూపతి పన్నాగం అర్థం చేసుకోలేని సీతాపతి అలాగేనని దస్తావేజుల మీద సంతకం చేసి వెళ్ళిపోతాడు సీతాపతి అలా చేసిన తర్వాత ఏమయ్యా వెళ్ళిన పని అయ్యిందా అయింది లేవే ఒక వారంలో డబ్బులు ఇస్తాను అన్నాడు అప్పటికే ఛాతిలో నొప్పితో బాధపడుతున్న సీతాపతి చాలా నీరసంగా సమాధానమిస్తాడు భార్యకి ఏంటయ్యా అలా ఉన్నావు వైద్యుడిని పిలవమంటావా కొంత నీరసంగా ఉందే కొంతసేపు పడుకుంటే అదే తగ్గిపోతుందిలే నువ్వు కృష్ణ జాగ్రత్త అని నిద్రలోకి జారుకున్న సీతాపతి నిద్రలోనే భార్యా బిడ్డలను విడిచి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాడు మరుసటి రోజు అన్నపూర్ణమ్మను పరామర్శించడానికి వచ్చిన భూపతి ఇదే అదునుగా భావించి చూడమ్మ అన్నపూర్ణమ్మ సీతాపతికి నేను ఇస్తానన్న పొలం తాలూకు డబ్బులు నా వద్దనే ఉండనివ్వు ఆ డబ్బులను నేను వడ్డీకి తిప్పి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తాను ఈలోగా నీ కొడుకు కూడా పెద్దోడవుతాడు కదా డబ్బు నీ దగ్గర ఉంచుకుంటే అందరూ నిన్ను మోసం చేస్తారు సీతాపతి భార్య భూపతి మాటలు నమ్మి డబ్బు భూపతి వద్దనే ఉండనిచ్చి తన శరీర కష్టంతో కొడుకును చదివిస్తూ ఉంటుంది కాలక్రమేణ కృష్ణ పెద్దవాడై పట్నం పోయి చదువులు చదువుకోవాలని అనుకుంటాడు అమ్మా నేను పట్నం పోయి బాగా చదువుకోవాలి అనుకుంటున్నాను దానికి కొంత డబ్బు అవసరం అవుతుందమ్మా దాందేముంది లేరా మీ నాన్నగారు పోతూ పోతూ మన అవసరాలకు సరిపడ డబ్బు ఆ భూపతి దగ్గర దాచి ఉంచారు కదా నువ్వేమీ చింతించకు నేను సర్దుబాటు చేస్తానులే ఆ మరుసటి రోజు ఉదయం భూపతి దగ్గర డబ్బు అడగటానికి వెళుతుంది అన్నపూర్ణమ్మ ఏంటి అన్నపూర్ణమ్మ ఇలా వచ్చావు అయ్యా మా కృష్ణ ఇప్పుడు పెద్దవాడయ్యాడు కదా వాడు పట్నం వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నాడు మంచిది వెళ్ళమను దానికి నేనేం చెయ్యాలి అదేంటయ్యా అలా అంటారు మేము పొలం అమ్మగా వచ్చిన డబ్బులు మీ దగ్గరనే ఉంచాము కదా ఏంటేంటి మీ పొలం డబ్బులు నా దగ్గర ఉన్నాయా నా దగ్గర ఎందుకుంటాయి ఆ రోజే సీతాపతికి ఇచ్చేశాను కదా డబ్బులు ఇస్తేనే కదా దస్తావేజుల మీద సంతకం పెట్టాడు అలా ఒక్కసారిగా భూపతి అలా అనేసరికి అన్నపూర్ణమ్మ నిర్గాంతపోతుంది వెంటనే తేరుకొని ఇలా అంటుంది అదేంటయ్యా ఆ రోజు మీరే కదా డబ్బు నా దగ్గర ఉంటే ఎవరైనా మోసం చేస్తారు అని వాటిని మీ దగ్గరే ఉంచుకుని వడ్డీకి తిప్పుతాను అన్నారు కదా ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు చూడమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావటం లేదు నీకు డబ్బే కావాలి అనుకుంటే అప్పుగా అడుగు అంతేకాని ఇలా అబద్ధాలు ఆడకు అని భూపతి అంటాడు భూపతి మాటలతో అన్నపూర్ణమ్మ తాను మోసపోయాను అని తెలుసుకుంటుంది భూపతి ఒక పథకం ప్రకారమే ఇది చేశాడు అని తెలుసుకుని అక్కడి నుండి మౌనంగా వచ్చేస్తుంది అమ్మ భూపతి డబ్బు ఇచ్చాడా లేదు బాబు వాడు మనల్ని మోసం చేశాడురా మోసమా మోసమేంటమ్మా ఇక అక్కడ జరిగిందంతా వివరిస్తుంది తన కొడుక్కి అంతా విన్న కృష్ణ కోపంతో ఊగిపోతూ అసలు వాడిని నమ్మి వాడి దగ్గరే డబ్బు దాచడం మనం చేసిన పెద్ద తప్పు అమ్మ వాడికి ఎలాగైనా సరే గుణపాఠం చెప్పాలి అని కృష్ణకి ఆచారి అనే ఒక స్నేహితుడు ఉంటాడు తన తండ్రి కంసాలి అతనికి ఊర్లో మంచి పేరు కూడా ఉంటుంది జరిగిందంతా కృష్ణ ఆచారి దగ్గర చెప్పుకుంటాడు తండ్రికి ఈ విషయాలన్నీ వివరిస్తారు ఇదంతా వింటుంటే చాలా ఆశ్చర్యంగాను విడ్డూరంగాను ఉందయ్యా భూపతి దుర్మార్గుడు అని తెలుసు కానీ మరీ ఎంత దుర్మార్గుడు అని తెలియదు నీలా మరికొంతమంది మోసపోకూడదు అంటే వాడికి తప్పనిసరిగా గుణపాఠం చెప్పాలి నేను చెప్పినట్టు చెయ్యి అంటూ కృష్ణకి ఒక సలహాతో పాటు తన దగ్గర ఉన్న కొన్ని పాత బంగారు నగలను ఇచ్చి భూపతి వద్దకు పంపిస్తాడు ప్రతిరోజు సాయంత్రం వేళ పెద్దలందరూ భూపతి వద్దకు వచ్చి లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దలందరూ అక్కడ ఉన్న సమయంలో కృష్ణ అక్కడికి వస్తాడు నేను మీ సహాయం కోసం వచ్చానండి భూపతి గారు భూపతి కృష్ణని చూసి కంగారు పడతాడు పది మందిలో తనని డబ్బు అడిగి అల్లరి పెడతాడేమో అని భయపడ్డాడు సాయమా ఏం సాయం కావాలేంటి కృష్ణ తనతో తెచ్చిన నగలను ఊరి పెద్దలందరూ చూస్తూ ఉండగా భూపతి ముందు పెట్టి అయ్యా నేను పట్నం వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నాను నాకు కొంత ధన సహాయం అవసరమైంది ఇవి మా అమ్మగారి నగలు వీటిని తాకట్టు పెట్టుకొని నాకు సహాయం చేయగలరా నగలు చూసేసరికి భూపతికి కళ్ళు మెరుస్తాయి అవన్నీ మేలిమి బంగారు నగలు ఎంతో కొంత కృష్ణుడి చేతిలో పెట్టి వాటిని కూడా కాజేయచ్చు అన్న ఆశ కలుగుతుంది అలాగా చదువు కోసం అంటున్నావు కదా పాపం ఎంత కావాలో తీసుకో అయితే నాకు ఒక ఐదు వందలు ఇప్పించండయ్యా చాలు దాందేముంది అలాగే తీసుకో ఇదిగో ఐదు వందలు భూపతి అందరి ముందు తన ఉదార స్వభావం చాటుకుంటూ కృష్ణకి డబ్బు ఇస్తాడు ధన్యవాదాలు అతి త్వరలోనే మీ బాకీ తీర్చి నా నగలు తీసుకుంటాను మరుసటి రోజు ఆచారి తండ్రి అయిన కంసాలిని పిలిపించి నగల నాణ్యత చూడమంటాడు కంసాలి ఆ నగలను పట్టి చూస్తూ అయ్యా భూపతి గారు ఇవి మన జమీందారి గారి నగల్లా ఉన్నాయే ఇంకా సందేహం దేనికి అవే ఇవి చాలా రోజుల క్రితం నేనే వారికి తయారు చేసి ఇచ్చాను నాలుగు రోజుల క్రితం వాళ్ళింట్లో నగలు పోయాయి అన్నారు ఇవేనేమో కొంపదీసి ఆ మాటలతో భూపతికి పై ప్రాణాలు పైనే పోతాయి ఏంటి మీరంటున్నది నిజమేనా ఇవి జమీందారు గారి నగలా ఉన్నాయా అవునయ్యా దొంగల సొమ్ము మీ వంటి పెద్దల దగ్గర ఉండరాదు ఇవి మీకు ఎవరిచ్చారో ముందు చెప్పండి వారికి తిరిగి ఇచ్చి మీ చేతులు మీరు కడిగేసుకోండి లేకుంటే చిక్కుల్లో పడతారు అసలే జమీందారు గారి నగలు ముందుగా అనుకున్న పథకం ప్రకారం కంసాలి ఆ మాటలతో భయపెట్టి భూపతిని అక్కడి నుండి తిన్నగా జారుకుంటాడు ఇక భూపతి వెంటనే కృష్ణను పిలిపిస్తాడు ఏంటయ్యా పిలిచారు కృష్ణ నాకు వెంటనే డబ్బు అవసరం పడింది నీ నగలు నువ్వు తీసేసుకుని నాకు డబ్బు ఇవ్వు నేను ఇచ్చిన రెండు రోజులకి వడ్డీ ఏమీ లెక్క పెట్టనులే అసలు విషయం దాచిపెట్టి ఎలాగైనా సరే ఆ నగలు వదిలించుకోవాలి అనుకుంటాడు భూపతి కృష్ణ ఏమీ తెలియనట్టు ఆ నగలు తీసుకుని అరే డబ్బులు ఖర్చులకు వాడేశానే నాలుగు రోజులు ఆగండయ్యా మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను ముందు నగలు వదిలిపోతే బాగుంటుంది అని కృష్ణ మాటలకు సరే అంటాడు వారం రోజులు గడుస్తాయి భూపతి పది మంది పెద్దల మధ్య ఉండగా కృష్ణ వచ్చి అయ్యా నేను మీ డబ్బుని తీసుకొచ్చాను మీ దగ్గర తాకట్టు పెట్టిన నగలు తిరిగి నాకు ఇచ్చేస్తే కృష్ణ మాటలకు ఒక్కసారిగా భూపతి నిర్ఘాంతపోయి ఏంటేంటి నీ నగల ఆ రోజే ఇచ్చేసాను కదా మళ్ళీ ఇవ్వలేదు అంటున్నావేంటి నువ్వు అదేంటయ్యా ఆ నగలను నేనెప్పుడు తీసుకున్నాను మీ దగ్గర డబ్బు తీసుకున్న మర్నాడు నేను నగరానికి వెళ్ళాను కదా ఈరోజే తిరిగి వస్తున్నాను నాకు ఎప్పుడు ఇచ్చారు మీరు అదేంటి అలా అంటున్నావు మొన్న వచ్చి నువ్వే తీసుకున్నావు కదా అయ్యా గ్రామ పెద్దలారా ఇది చూసారా ఆ రోజు మీరందరూ ఉండగానే నగలు ఇచ్చి డబ్బు తీసుకున్నాను మళ్ళీ ఇదే రావడం నేను బాకీ తీర్చకుండానే నా నగలు ఎలా ఇస్తారు భూపతి గారు అందరూ భూపతి వైపు అనుమానంగా చూస్తారు అప్పటి నుండి నేను ఊర్లో కూడా లేను ఐదు వేలు ఖరీదు చేసే నగలు కాజేయడం కోసం భూపతి గారు ఇలా మాట్లాడుతున్నారు ఇంతకన్నా ఘోరమైన అన్యాయం ఉంటుందా మీరే చెప్పండి కృష్ణ మాటలకి భూపతి గారు ఏం చెప్పాలో అర్థం కాలేదు ఎందుకంటే ఆ గ్రామ పెద్దలే కృష్ణకు డబ్బులు ఇచ్చినట్టుగా సాక్ష్యంగా ఉన్నారు కానీ ఈ రోజు వాళ్ళు సాక్ష్యం తనకు ఎదురవుతుంది అనుకోలేదు ఒక ఊరి పెద్ద ఇలా అంటాడు ఏం పెద్ద మనిషివయ్యా నువ్వు ఆ రోజు కుర్రాడు నీ దగ్గర నగలు తాకట్టు పెట్టడం మేము కూడా కళ్ళారా చూశాం కదా వాడు బాకీ తీర్చకముందే నగలు తిరిగి ఇచ్చాను అంటున్నావేంటి ఎవరైనా నమ్మేలా ఉందా మర్యాదగా ఆ కుర్రవాడి నగలు ఇచ్చేయండి అయ్యా అరే మీకేమీ తెలియదు అవి దొంగ నగలు జమీందారు గారివి ఈ కుర్రవాడు ఆ నగలను కాచేసి నా దగ్గర తాకట్టు పెట్టాడు ఆ విషయం తెలియగానే వాటిని తిరిగి ఇచ్చేశాను గ్రామ పెద్దలందరూ కృష్ణకేసి అనుమానంగా చూస్తారు అదే సమయంలో కంసాలి అక్కడికి వచ్చి అయ్యా భూపతి గారు నగల మజూరి ఇప్పిస్తారా అని భూపతిని అడుగుతాడు కంసాలి ఆ విషయం వినగానే మండిపడి ఏంటి నగల మజూరి అంటున్నావేంటి ఏ నగలు ఏ నగల మజూరి అలా కూపడుతున్నావేంటయ్యా మొన్న పాత నగలు కరిగించి కొత్త నగలు చేయించాను కదా వాటి మజూరి ఇంకా మీరు నాకు ఇవ్వనే లేదు ఏం భూపతి మాట్లాడటం లేదేంటి ఆ నగలు మీకెక్కడివి ఇంకెక్కడి వెయ్యా నా నగలే కరిగించి ఇప్పుడు నేను అడుగుతుంటే అబద్ధం చెబుతున్నారు ఆ మాటలతో భూపతికి పిచ్చెక్కిపోతుంది జరిగిన మోసం అర్థమైంది కానీ ఏం చేయగలడు ఈ కంసాలి అవి జమీందారు నగలని భయపెట్టి కృష్ణకు తిరిగి ఇప్పించాడు అని చెబితే ఎవరు నమ్ముతారు కంసాలి మజూరి ఎగ్గొట్టడానికి తాను ప్రయత్నం చేస్తున్నాడు అనుకుంటారు ఏమయ్యా భూపతి ఇంతకాలం నువ్వు మోతుబరి రైతువి అనుకున్నాము పెద్ద మనిషివి అని గౌరవించాము కానీ నువ్వు ఇలాంటి మోసాలు చేస్తున్నావు అనుకోలేదు మర్యాదగా ఆ కుర్రవాడి నగలు తిరిగి ఇచ్చేసేయండి భూపతికి తల కొట్టేసినట్టు అవుతుంది తన డబ్బుల కక్కుర్తి ఇంతటి తల తెస్తుంది అనుకోలేదు ఇంతకీ ఇప్పుడు ఆ నగలు ఎక్కడి నుంచి తెచ్చేది అని ఆందోళన చెందుతాడు కృష్ణకి భూపతి పరిస్థితి చూసి జాలి కలుగుతుంది పోనీ లేండి ఆయన మనసుపడి పడి చేయించు నగలు నాకు వద్దులేండి ఆ బంగారం ధర మాత్రం ఇప్పించండి ఆ నగలు చేసిన కంసాలి ఇక్కడే ఉన్నాడు కదా బంగారం ధర ఆయనే చెప్తాడు గ్రామ పెద్దలకు కృష్ణ యొక్క నిర్ణయం సరైనదే అనిపిస్తుంది ఆ కుర్రవాడు చెప్పినట్టు చేయవయ్యా అని అంటారు భూపతి చేత కృష్ణకి ఐదు వేల రూపాయలు ఇప్పిస్తారు గ్రామ పెద్దలు ఇక భూపతి తాను సీతాపతికి అన్నపూర్ణమ్మకి చేసిన ద్రోహం కృష్ణ రూపంలో తనకి గుణపాఠం నేర్పిందని you <laughs> తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపం చెందుతాడు ఆ రోజు నుండి దురాశ వదిలిపెట్టి మంచిగా బ్రతకడం మొదలు పెడతాడు ఇతరుల పట్ల గౌరవంగా ఉంటాడు ఆ రోజు మోసం చేసి తీసుకున్న సీతాపతి పొలం తిరిగి కృష్ణకి ఇచ్చేస్తాడు ఇక ఆ రోజు నుండి కృష్ణ తనకున్న ఒక ఎకరం పొలంని మంచిగా సాగు చేసుకుని చదువుకున్న తెలివితేటలతో పొలంలో వచ్చిన ఆదాయంతో ఇంకొంత పొలం కొనుక్కొని మంచిగా సాగు చేసుకుంటూ తన జీవనం కొనసాగిస్తాడు ఈ కథను బట్టి బాబాగారు మనకిచ్చిన సందేశం ఏంటి అంటే మన జీవితంలో మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మోసం చేయడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు ఆ మోసం నుండి తప్పకుండా శిక్షని అనుభవిస్తారు పోయిన సంపద కానీ సొమ్ము కానీ తిరిగి సంపాదించాలి అనుకుంటే అది మనం ఎంత కష్టపడి సంపాదించామో దానికి రెట్టింపు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ఏదో ఒక రూపంలో కల్పిస్తాడు ఈరోజు మనం పోగొట్టుకోవచ్చు కానీ పోయిన సంపద తిరిగి మనకు రెండింతలై వస్తుంది ఆ భగవంతుడే అన్నింటికి మార్గం చూపిస్తాడు ఈరోజు పోయిందే అని చెప్పి మనం బాధపడుతూ కూర్చుంటే తిరిగి ఆ సంపదని దక్కించుకోలేవు మన జీవితంలో రైతుకి మనం ఎంత విలువనివ్వాలి ఆ రైతే లేకపోతే మన నోట్లోకి ముద్దపోదు కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పినట్టుగా చూడగానే ఆకలి తీర్చే రైతన్నను తాకమ్మా అన్నాడు కాబట్టి ఇంత గొప్ప సందేశాన్ని ఈరోజు మనకిచ్చారు ఇది ఒక వరంగా భావించాలి మనకున్న అదృష్టంతోనే ఈరోజు ఇంత సందేశాన్ని మనం వినగలిగాము ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మేము ముందుంటాను అంతవరకు సెలవు సర్వే జనా సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు